భక్తుడైన దావీదు తన కీర్తన ఏమంటాడంటే, ప్రభా నీకు ఆయాసకరమైనటువంటి మార్గం నాలో ఉందేమో దయచేసి నాకు తెలియచేయము. సో నిజంగా ఎంతమంది దేవుని మందిరాలకు వచ్చేటువంటి వారు ఇలాంటి ప్రక్షాళన కలిగినటువంటి ఆలోచన కలిగి ఉంటారు. ప్రభా నిజమే, నేను మందిరానికి వెళ్తున్నాను, ఆరాధన చేస్తున్నాను, పాటలు పాడుతున్నాను, లేకపోతే వాక్యం ఉపదేశిస్తున్నాను, పరిచారకుడిగా ఉన్నాను, పరిచర్య చేస్తున్నాను, లేకపోతే సభ్యుడిగా ఉన్నాను, సంఘ పెద్దగా ఉన్నాను, ఏ ఏ విధంగా నేను చూసినా మందిరానికైతే వెళ్తున్నాను, కానీ ప్రభా నీకు ఆయాసకరమైనటువంటి మార్గం నాలో ఉందేమో అని ప్రతి మనిషి కూడా మనం పరిశీలన చేసుకోవాలి. ఇశ్రాయేలు ప్రజలను మనం చూసినప్పుడు వారి జీవితంలో నాలుగు ప్రధానమైనటువంటి పాపాలు వారు కనపడతాయి. ఈ పాపముల చేతే వాళ్ళు క్షీణించినట్లుగా, ఆ పాపముల చేతే వాళ్ళు అణగద్రొక్కబడినట్లుగా, ఆ పాపముల చేతనే వెళ్ళాల్సినటువంటి కానానుకు వెళ్లకుండా వారు ఆగిపోయినట్లుగా మనం చూస్తాం. ఏంటి ఆ నాలుగు పా పాపాలంటే, మొట్టమొదటిది విగ్రహాలకు అర్పించినటువంటి అర్పణలు వాళ్ళు తినటం. అంటే విగ్రహాలకు అర్పించినటువంటి ఆహారం వాళ్ళు తినటం దేవునికి నచ్చనటువంటి ఒక క్రియ. రెండవది ఏంటంటే, వాళ్ళు దేవుని దేవునితో నడుస్తున్నారు కానీ దేవునికి ఇష్టమైన జీవితం వాళ్ళు జీవించలేకపోయారు. మూడవది ఏంటంటే, ఈ రోజు మనం ధ్యానం చేయబోతున్నటువంటి సనుగుడు. ఏంటంటే అది సనుగుడు. నాలుగవది ఏంటంటే దేవుణ్ణి అతిగా శోధించటం. ఇశ్రాయేలు ప్రజలు ఈ నాలుగు కారణాలు బట్టి వాళ్ళు కనానుకు వెళ్ళలేకపోయారని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మళ్ళా చెబుతున్నాను ప్రియ దేవుని బిడ్డారా, ఎందుకు దేవుని జనాంగం, దేవుని యొక్క ఏర్పాట్లో ఉన్నటువంటి ప్రజలు, దేవుని చేత ఎన్నుకోబడిన ప్రజలు, దేవుని చేత సెలెక్ట్ చేయబడినటువంటి ఇశ్రాయేలు ప్రజలు ఎందుకని వాళ్ళు దేవుని యొక్క ఉగ్రత పాలైపోయారు, లేకపోతే దేవుని యొక్క తీర్పుకు లోనైపోయారు, ఎందుకు అరణ్యంలో వాళ్ళు రాలిపోయారు, దేవుని యొక్క శిక్షను ఎందుకు పొందుకున్నారంటే నాలుగు రకాలైనటువంటి పాపములు వారు జరిగించారు. ఇది దేవునికి విరుద్ధమైన పాపాలు. మొట్టమొదటిది విగ్రహాలకు అర్పించినటువంటి ఆహారం వాళ్ళు తినుట మొదటి కారణమైతే, రెండవది దేవునికి ఇష్టలుగా ఉండలేకపోయారు, మూడవది సనుగుడు, నాలుగవది దేవుణ్ణి శోధించటం. ప్రియ దేవుని బిడ్డ.